Hello hi friends, welcome back to my channel. ఈరోజు పూల రేట్లు ఎలా ఉన్నాయో చూద్దామండి. సన్నజాజి పూలు 300 గ్రామ్స్కి 200 రూపీస్ అంట. మీరు కూడా ఒకసారి చూడొచ్చండి క్రౌడ్ ఎలా ఉన్నారనేది. హోల్సేల్ మార్కెట్ కదా, హోల్సేల్ పూల మార్కెట్ కదా, కార్తీక మాసం కదా, అందుకనే ఫుల్ క్రౌడ్ వచ్చారండి. చూస్తూనే ఉన్నారు. ఇవి బ్లూ కలర్ ఫ్లవర్ అయితే 200 కేజీ అంట. బ్లూ కలర్ చామంతి పూలు 200 కేజీ అని అన్నారు. మీరు మాట్లాడి కూడా తీసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ వెళ్తేనే మనకి కొంచెం చూసి మాట్లాడి తీసుకోవచ్చు. ఇవైతే కేజీ 1000 రూపీస్ అంట కనకాంబరం పూలు. అది మార్నింగ్ వెళ్తేనే దొరుకుతుంది, లేకుంటే లేదని చెప్పారు. మీరు కూడా తీసుకోవాలనుకుంటే మార్నింగ్ వెళ్ళొచ్చండి. ఈ దండలు కూడా ఇలా దండలు కట్టి కూడా అమ్ముతారు. ఇక గులాబీ పూలు, చామంతి కలర్ చామంతులు కూడా ఉన్నాయి. ఇవైతే అన్నీ 200 రూపీస్కి వస్తున్నాయి హోల్సేల్ gudimalkapur హోల్సేల్ మార్కెట్లో. ఇవన్నీ 200 రూపీస్ అండి. మీరు చూడొచ్చు ఎలా ఉన్నాయో. బంతి కూడా 50 రూపీస్ అన్నారు కేజీ. మనం మాట్లాడి కూడా తీసుకుంటే 30కి కూడా కేజీ ఇస్తారంట. మీరు కూడా ఒకసారి మాట్లాడి చూడొచ్చు. మనం వాళ్ళు ఇచ్చిన రేట్కి ఏం అట్లా తీసుకునేది ఏం లేదు. ఈ చామంతి పూలు అయితే 200 కేజీ అన్నారు. ఇవన్నీ చూడొచ్చు మీరు gudimalkapur హోల్సేల్ మార్కెట్లో. గులాబీ పువ్వు ఇవేమో ప్రియా గోల్డ్ అంట, 200 కేజీ అన్నారు. మనం మాట్లాడి తీసుకుంటే కూడా తగ్గిస్తానన్నారు. కనకాంబరం పూలేమో కేజీ 1000 రూపీస్ అన్నారు, 1000 రూపాయలంట. మార్నింగ్ అయితేనే దొరుకుతుంది, లేదంటే అయిపోతాయి, తొందరగా అయిపోతాయి అని అన్నారు. ఇంకా ఇవి ఈ దండ ఏమో కేజీ 650 అంట. ఈ దండ 200 కేజీ 200గా ఇస్తారని అన్నారు. నెక్స్ట్ ఏమో చామంతి పూలు, గులాబీ పువ్వులు, ఇవి 250 అంట. గులాబీ పువ్వులు, రెడ్ గులాబీ, ఎల్లో గులాబీ.
Total all flower available here.
ఇక్కడ అన్న వాళ్ళు రేట్స్ చెప్తున్నారు, ఒకసారి చూడండి ఎలా ఉన్నాయనేది.
हाँ बोलो। 1000 rupees.
మనం మాట్లాడి కూడా తీసుకోవచ్చు. ఈ అన్న వాళ్ళ shop మనం డెకరేషన్ పూల కోసం వాడతారు.
Shop number 11, famous famous flower. ये शॉप पे आने का हर चीज़ अवेलेबल है। काकड़े के
ఈ గులాబీ పువ్వులు కూడా 200 కేజీ అని అన్నారు. మీరు చూసి మాట్లాడి కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ 200 కేజీ అంట. ఈ గులాబీ పువ్వులు, చామంతి పువ్వులు, బొండు తంగేడు పువ్వులంట. హాఫ్ కేజీ 150 రూపీస్ అంట. ఇవి మీరు మాట్లాడి తీసుకున్న తక్కువకి ఇస్తామని అన్నారు. ఈ వైట్ చామంతి కూడా, ఇవి లిల్లీ అంట 150 కేజీ, వైట్ చామంతి 200 కేజీ అని అన్నారు. మీరు కూడా మాట్లాడి కూడా తీసుకోవచ్చు. ఇదే gudimalkapur హోల్సేల్ మార్కెట్ అండి. మార్నింగ్ వెళ్తేనే దొరుకుతుంది, లేకుంటే తర్వాత ఏం దొరుకుతుంది తర్వాత, కానీ మనం మాట్లాడే రేటుకి అయితే ఇస్తారు. ఇవి బంతి పూలు అయితే కేజీ 50 అంట బంతి పువ్వులు. ఈ కలర్ చామంతులు, ఇంకా ఇవి ఈ చామంతి, బ్లూ చామంతి, పర్పుల్ కలర్ చామంతి, ఇంకా కలర్ఫుల్గా చామంతి, ఇవి కూడా 200 కేజీ ఇస్తారంట. ఒకసారి మీరు కూడా చూడండి క్రౌడ్ ఎలా ఉన్నారో.
ఈరోజు మార్కెట్ ఎలా ఉందనేది చూద్దాం ఈ వీడియోలో.
gudimalkapur హోల్సేల్ మార్కెట్ మార్నింగే ఇంత క్రౌడ్ ఉన్నారు.
చూడొచ్చు మార్కెట్ ఎలా ఉందన్నది, ఎంత రద్దీగా ఉంది కార్తీక మాసంలో.
ఇంకా అయ్యప్ప స్వామి వాళ్ళు కూడా వచ్చారు పూజల కోసం, పెళ్ళిళ్ళ కోసము, డెకరేషన్ల కోసం ఇక్కడ నుంచే తీసుకెళ్తారు.
అయ్యప్ప స్వాములు పూజలు చేస్తున్నారు. ఇంకా మ్యారేజ్ అవుతున్నాయి కదా, కార్తీక మాసం ఇంకా నడుస్తూనే ఉంది. సో మార్కెట్ అంతా బిజీ బిజీగా నడుస్తుంది ఎర్లీ మార్నింగ్.
gudimalkapur హోల్సేల్ మార్కెట్ అండి హైదరాబాద్లో. ఇవి డెకరేషన్ ఫ్లవర్స్ అంట. ఇవి డెకరేషన్ సెక్షన్లో వచ్చాము. ఇవి రేట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం చూద్దాము. ఇవన్నీ 200 రూపీస్ అంట, 250 అట్లా అంటున్నారు.
దీంట్లో హోమ్ డెలివరీ అయితే ఏమి ఉండదు అన్న. మీరు కస్టమర్లు మీకు కావాలనుకుంటే వచ్చి తీసుకోవచ్చు అంతే.
మనం మాట్లాడి కూడా తీసుకోవచ్చంట.
హోమ్ డెలివరీ ఏమి ఉండదు.
ఇక్కడ అన్న మాట్లాడతాడు, ఒకసారి చూడండి. ఇవి కూడా 250 రూపీస్ అంట. ఇవి 250, 200 అట్లా ఇస్తామని అన్నారు. ఇవి అయితే 400 రూపీస్ అంట. ఇవి డెకరేషన్ పూలు 400 రూపీసు. ఇంకా
అది ఫిష్ పత్తా అన్న, 100 రూపాయలు అవన్నీ.
ఇవైతే 50 రూపీస్ అంట.
వెనక గ్రీన్ కలర్ కావని పత్త ఉంది కదా, అది 25 రూపాయలు ఒక బంచ్ వస్తుంది.
ఇవి 100 రూపీసు, 20 అట్లా ఇస్తున్నారు.
ఇది చైనా ఫామ్ అని చెప్పేసి అది కూడా 100 రూపాయలు కింద. అది వైట్ డేది 150 రూపాయలు అన్న అటు రేటు.
ఇక్కడ కూడా అన్న మాట్లాడుతున్నాడు, ఒకసారి వినండి.
ఎల్లో 120 వస్తుంది. పక్కన ఆరెంజ్ 150 వస్తుంది.
వాళ్ళ షాప్ కూడా చూపిస్తున్నారు, కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు, ఆర్డర్ చేస్తారంట.
ఆ లోపల ఉన్న అన్ని డెకరేషన్ ఫ్లవర్సే.
మనం అక్కడికి వెళ్ళి కూడా కొనుక్కోవచ్చు అని అన్నారు.
ఇదంతా డెకరేషన్ ఫ్లవర్స్.
చూడొచ్చు, ఈ డెకరేషన్ సెక్షన్ అండి.
మీ వచ్చి తీసుకోండి, వచ్చి తీసుకోవచ్చు, ప్లస్ ఆర్డర్ కూడా చేసుకోవచ్చు.
ఇవి కూడా చాలా తక్కువకే వచ్చాయి. ఇవి 100 రూపీస్ అండ్ 20 రూపీస్, ఇవన్నీ 100 రూపీసు అట్లా ఉన్నాయండి. ఇది చూడొచ్చు డెకరేషన్ పూలు.
ఈ డెకరేషన్ పూలు గులాబీ పూలు ఏమో 200 అంట, 180కి అట్లా ఇస్తారు. ఇవి 400 అంట. ఇవి డెకరేషన్ పూలే ఫ్రెష్గా ఉన్నాయి, 400 అన్నారు. ఇక చామంతి ఇవి గులాబీ పువ్వులు, బంతి పువ్వులు ఏమో చామంతి పువ్వులు 200, బంతి పువ్వులు 50 రూపీస్ కేజీ అంట. గులాబీ పువ్వులు కూడా 200 అన్నారు, 250 అన్నారు. మనం మాట్లాడి కూడా తీసుకోవచ్చు. ఇక్కడ అన్న వాళ్ళు కూడా, ఇక్కడ అంకుల్ వాళ్ళు మాట్లాడతారు, ఒకసారి చూడండి.
ఇది మామూలుగా అయితే 20 రూపీస్ అమ్ముతాం.
ఏం మనం అడుగుతున్నామో రేట్స్ ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు అంకుల్ వాళ్ళు మాట్లాడతారు చూడండి.
సీజన్ 20-30 రూపీస్ కూడా పోతుంది. ఆ సీజన్ ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్.
అంకుల్ చాలా బాగా మాట్లాడతారు, ఒకసారి వినండి.
ఓకే, ఇక్కడ మాకు ఇంకా రైటా?
డెకరేషన్ కోసం ఎంత అమ్ముతారు ఏంటిదా అనేది ఈ వీడియో మొత్తం చూస్తేనే అర్థమవుతుంది.
ఈయన కూడా ఇక మాణిక్యం గారు మాట్లాడండి ఏమన్నా ఒకటి.
gudimalkapur హోల్సేల్ మార్కెట్ అండి.
మార్కెట్లో మనకు వచ్చే మంచి టైము ఏ టైంలో మనకు మంచిగా దొరుకుతాయి?
నచ్చితే కనుక వెళ్ళొచ్చు. మనం పెళ్ళిళ్ళకి, ఇంట్లో ఫంక్షన్కి, గృహప్రవేశానికి వెళ్ళి తీసుకోవచ్చు.
పొద్దున 4 ఓ క్లాక్ నుండి నైట్లో తక్కువ ఉంటుంది, జనాలు ఎవరు ఉండరు.
చాలా తక్కువకు కూడా ఇస్తారు.
అట్లా 8 ఓ క్లాక్ పూరా బంద్ చేస్తాం
మనం మాట్లాడి తీసుకుంటే చాలా తక్కువకు కూడా ఇస్తారు.
షాపు.
ఎవరైనా వ్యాపారం చేసేటోళ్ళు అయినా సరే, ఎవరైనా సరే gudimalkapur హోల్సేల్ మార్కెట్కి వెళ్తే తక్కువకి ఇస్తారు.
3:30 4కి స్టార్ట్.
మనం మాట్లాడి ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలండి, అయితేనే మనం మాట్లాడి తీసుకోవచ్చు.
ఇవాళ ఇది ఈడ షాజీనగర్కి వెళ్ళి వస్తుంది.
తర్వాత తర్వాత క్రౌడ్ ఎక్కువ అయిపోతారు.
డెకరేషన్ వాడతారు. ఇది
ఇప్పుడు ఏ టైంకి వస్తాయి మాలంతా?
4 ఓ క్లాక్ వస్తుంది పొద్దున,
మార్నింగ్ 4 o'clock
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
డైలీ వస్తుంది. వస్తారా? పట్టే నువ్వు కూడా పట్టుకో మేము అన్న. ఇది కూడా 20 రూపీస్ ఓన్లీ.
డెకరేషన్లో వాడేవి
డెకరేషన్ మొత్తం డెకరేషన్. ఓకేనా?
20 రూపాయలు ఇస్తున్నారు. ఇవి డెకరేషన్లో వాడతారు.
ఇది 20 rupees only.
20 ఎక్కడ నుండి వస్తుంది చెప్పండి? ఈరోజు?